KITS వరంగల్లో నూట ముప్పై రెండవ జాతీయ గ్రంథపాలకుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రస్తుత సాంకేతిక విద్యలో వినూత్న ఆవిష్కరణలకు ముఖ్య భూమిక పోషిస్తాయని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి వెల్లడించారు. సెంట్రల్ లైబ్రరీ, కాకతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ and science వరంగల్లో గ్రంథాలయ శాస్త్ర పితామహుడు డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ నూట ముప్పై రెండవ జయంతిని పురస్కరించుకొని జాతీయ గ్రంథపాలకుల దినోత్సవం నిర్వహించారని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి సగర్వంగా తెలిపారు. ఈ కార్యక్రమం KITS డబ్ల్యు సెంట్రల్ లైబ్రరీలో డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ని పూలమాలతో అలంకరణ చేసి ప్రార్థనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా Dean Academic Affairs Professor K Venumadhav మాట్లాడుతూ, గ్రంథాలయం నేర్చుకోవడానికి, నైపుణ్య అభివృద్ధికి ఒక అపూర్వ దేవాలయమని సగర్వంగా కొనియాడారు. ఇది నాలెడ్జ్ రిసోర్స్ సెంటర్. గ్రంథాలయాలు లేకపోతే విద్యా సంస్థలకు అభివృద్ధి లేదని, భవిష్యత్తు లేదని అన్నారు. పుస్తకం అనేది మీ కుర్చీని వదలకుండా సుదూర ప్రాంతాలకు ప్రయాణించడానికి మిమ్మల్ని అనుమతించే ఒక అద్భుత విషయమన్నారు. లైబ్రరీ వినియోగదారుల అంచనాలను అందుకోవడానికి మరియు తాజా ఐసీటీ మరియు డిజిటల్ టెక్నాలజీలను ఉపయోగించి వారికి సమర్థవంతమైన లైబ్రరీ సేవలను అందించడానికి తమను తాము అప్డేట్ చేసుకోవాలని లైబ్రరీ నిపుణులకు కూడా ఆయన పిలుపునిచ్చారు. విద్యార్థులకు మెరుగైన సేవలు అందిస్తున్న లైబ్రరీ సిబ్బందిని పొగుడుతూ, నిరంతరం లైబ్రరీ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు.